ఇది కదా ఫర్టిలైజర్ అంటే. మిత్రులందరికీ నమస్కారం. నేను మీ కేవీ రెడ్డి. మీరు చూస్తున్నారు తెలుగు రైతు టీవీ యూట్యూబ్ ఛానల్. మార్కెట్లో నలువైపులా దీని పేరు మారిమ్రోగిపోతుంది, సీవీడ్ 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 అని. మార్కెట్లో వివిధ కంపెనీలు రకరకాల పేర్లతో, రకరకాల ప్యాకేజీల్లో, రకరకాల క్వాంటిటీలో దీన్ని అమ్ముతున్నారు. అధిక పిలకల కోసం, పూత కోసం, అధిక ఖాతా కోసం దీన్ని రైతు సోదరులకు విక్రయిస్తున్నారు. కానీ వారు అమ్మే దాంట్లో ఒక దాంట్లో ఐదు పర్సెంట్, ఒక దాంట్లో ఆరు పర్సెంట్, ఒక దాంట్లో పది పర్సెంట్, ఒక దాంట్లో పది పర్సెంట్ ఈ విధంగా ఉంటాయి. అందుకే వీటిని వాడినప్పుడు ఆశించిన ఫలితాలు రావట్లేదు. వేల కంపెనీలు ఈ సీవీడ్ పేరు చెప్పి రైతులను దోచుకుంటున్నారు. సీవీడ్ గురించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను ఈ వీడియోలో మీకు ఇస్తాను. మీరు కూరగాయ పంటలు పండిస్తున్నారా, వరి పండిస్తున్నారా, పండ్లు పండిస్తున్నారా, జొన్నలు పండిస్తున్నారా, రాగులు పండిస్తున్నారా, పంటలు ఏవైనా సరే ఒరిజినల్ సీవీడ్ వాడి అధిక ఫలితాలను పొందండి. ఈరోజు మీరు చూసే వీడియో ఆసక్తికరంగాను ఉపయోగకరంగాను ఉంటుంది. కనుక మీరు ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా తుది వరకు చూడండి. మిత్రులారా, ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇతరులకు ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఏదైనా ఒక వస్తువు మనం కొనే ముందు దానివల్ల కలిగే లాభాలేంటి, దాన్ని ఏ విధంగా వాడాలి, ఎక్కడ దొరుకుతుంది అనే విషయాలు మనం కంపల్సరిగా తెలుసుకోవాలి. మార్కెట్లో పలు కంపెనీలు రకరకాల పేర్లతో రకరకాల కాంబినేషన్లలో ఈ సీవీడ్ను రైతులకు అమ్ముతున్నారు. రైతు మిత్రులారా, మీకు ఈ సీవీడ్ గురించి కనీసం బేసిక్ నాలెడ్జ్ అయినా ఉండాలి. దీన్ని ఏ విధంగా ఉపయోగించాలి, ఎప్పుడెప్పుడు ఉపయోగించాలి, దీనివల్ల కలిగే లాభాలేంటివి అనే విషయాలు మీకు తెలిసి ఉండాలి. సీవీడ్ అంటే ఏమిటి, దీనివల్ల ప్రయోజనాలేంటి, దీన్ని పంటల్లో ఎప్పుడెప్పుడు వాడాలి, దీనివల్ల కలిగే ప్రయోజనాలేంటి అనేది మనం తెలుసుకుందాం. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది సముద్రపు కలుపు మొక్కల నుండి తయారవుతుంది. ఇది చాలా శక్తివంతమైంది. మిత్రులారా, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మనం వాడే ఫర్టిలైజర్స్కు ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు, నైట్రోన్యూట్రియంట్స్ మరియు ట్రేస్ ఎలిమెంట్స్ కంపల్సరీగా ఉండాలి అని.
మనం వాడే ఫర్టిలైజర్లో ఏ ఒక్క దానిలో కూడా ఇవి మొత్తము ఒకే దాంట్లో ఉండవు. కానీ ఈ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్లో ఇవన్నీ ఉంటాయి. దీన్ని మనం మొక్కలపై పిచికారీ చేయవచ్చు, లేదా డ్రిప్ ద్వారా ఇవ్వవచ్చు, లేదా సాయిల్ అప్లికేషన్ చేసి కూడా వాడచ్చు, డ్రించింగ్ ద్వారా కూడా ఇవ్వవచ్చు. ఇది వేరు వ్యవస్థను బలోపేతం చేస్తుంది. మొక్కలు కరువు, ఉష్ణోగ్రత మార్పుల వంటి ఒత్తిడిని తట్టుకునేలా చేస్తుంది. మొక్కల జీవన ప్రక్రియను మెరుగుపరుస్తుంది. మొక్కల పెరుగుదల మరియు దిగుబడిని పెంచుతుంది. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఎయిటీ పర్సెంట్లో ఉండే ఖనిజాలు మరియు సూక్ష్మ పోషకాలను గురించి తెలుసుకుందాం. ఇందులో ఉండే ప్రధాన ఖనిజాలు potassium, phosphorus, nitrogen, calcium, magnesium మరియు సల్ఫర్. సూక్ష్మ పోషకాలకు వస్తే జింక్, ఇనుము, boron, manganese, copper, iodine, cobalt మరియు మాలిబ్డినం ఉంటాయి. వీటితో పాటు సహజ సిద్ధమైన మొక్కల పెరుగుదలకు ఉపయోగపడే హార్మోన్లు, అమైనో ఆమ్లాలు, విటమిన్లు మరియు ఎంజైమ్లు కూడా ఉంటాయి. ఇవి మొక్కల సమగ్ర ఆరోగ్యానికి తోడ్పడతాయి. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఎయిటీ పర్సెంట్ను మనము విత్తనం శుద్ధి చేయడానికి వాడతాము, దుక్కిలో వేసుకుంటాము, మొక్క పిలక దశలో ఉపయోగిస్తాము, పూత కాత దశలో ఉపయోగిస్తాము. అంటే మొక్క అన్ని దశల్లోనూ కూడా దీన్ని వాడతామన్నమాట. విత్తన శుద్ధిలో వాడటం వల్ల ఆరోగ్యకరమైన మొక్కలు వస్తాయి. పిలకలు వేసే టైంలో దీన్ని ఉపయోగించడం వల్ల అత్యధిక పిలకలు వస్తాయి. పూత కాత దశలో దీన్ని వాడడం వల్ల పూలు అధికంగా పూస్తాయి మరియు అత్యధిక దిగుబడి వస్తుంది. మనం పంటకు వాడిన రసాయనిక ఫర్టిలైజర్స్ను దుష్ప్రభావాన్ని ఇది పోగొడుతుంది. నేల పిహెచ్ లెవెల్ను సమతుల్యంగా ఉంచుతుంది. ఇక దీన్ని ఎలా వాడాలంటే దీంతో విత్తన శుద్ధి చేస్తాము. వరిలో అయితే దీన్ని దుక్కిలో డిఏపితో పాటు కలిపి చల్లుతాము. వరిలో పిలక దశలో దీన్ని యూరియాతో పాటు కలిపి చల్లుతాము. అదేవిధంగా చిరుపొట్ట దశలో యూరియాతో కలిపి చల్లుతాము. అంటే పంటకాలంలో మూడు దశల్లో దీన్ని వినియోగిస్తాము. ప్రతి దశలోనూ ఒక కిలో చొప్పున మిగతా కెమికల్స్తో అంటే కెమికల్ ఫర్టిలైజర్స్తో కలిపి చల్లాలి. వరి కాకుండా మిగతా పంటలైతే మనము డ్రించింగ్ ద్వారా ఇవ్వవచ్చు, లేదా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఇవ్వవచ్చు, ఫ్లడ్ ఇరిగేషన్లో కూడా వాడవచ్చు.
ఫ్రెండ్స్, మీరు గుర్తుంచుకోండి, సీవీడ్ను వాడేటప్పుడు స్వచ్ఛమైన సీవీడ్ మాత్రమే వాడాలి. అంటే ఎయిటీ పర్సెంట్ ఎక్స్ట్రాక్ట్ ఉన్న సీవీడ్ మాత్రమే వాడాలి. అది ఎలా ఉంటుందో నేను వీడియో స్క్రీన్పై చూపిస్తున్నాను, చూడండి. స్వచ్ఛమైన సీవీడ్ నీటిలో సులభంగా కరిగిపోతుంది. మీరు బజార్లో కొన్న సీవీడ్ ఎక్స్ట్రాక్టు అది నీటిలో కరగదు. దానివల్ల పంటలకు ఎలాంటి ఉపయోగం కూడా ఉండదు. మార్కెట్లో వివిధ కంపెనీలు రకరకాల పేర్లతో వీటిని సీవీడ్ను అమ్ముతున్నారు. ఒక ఎకరానికి సరిపడా సీవీడ్ కొనాలి అంటే మీకు మార్కెట్లో ఆరు వందల నుంచి ఎనిమిది వందల దాకా అవుతుంది. ఆ కొన్న సీవీడ్ కూడా మన పంటలకు ఎలాంటి ఉపయోగము కలిగించవు, ఎందుకంటే అవి స్వచ్ఛమైన కావు కనుక. వాటిలో ఉన్న సీవీడ్ పర్సంటేజ్ ఐదు శాతం నుంచి ఇరవై శాతం మధ్యలో ఉంటుంది. కనుక రైతు సోదరులారా, స్వచ్ఛమైన సీవీడ్ మాత్రమే ఉపయోగించండి. అంటే మీరు స్క్రీన్పై చూస్తున్నారు కదా, అలాంటిది అన్నమాట. స్వచ్ఛమైన సీవీడ్ ఒకవేళ మీకు అందుబాటులో దొరకకపోతే ఈ స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయండి. స్వచ్ఛమైన ఎయిటీ పర్సెంట్ ఎక్స్ట్రాక్ట్ సీవీడ్ వచ్చేసి మీకు మూడు వందల అరవై నుంచి మూడు వందల డెబ్బై రూపాయల వరకు కిలో దొరుకుతుంది. మిత్రులారా, స్వచ్ఛమైన సీవీడ్ మీరు ఒకసారి వాడిన తర్వాత ఫలితాలు ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. స్వచ్ఛమైన సీవీడ్ను మీరు డ్రిప్ ద్వారా ఇవ్వాలి, లేదా ట్రించింగ్ ద్వారా ఇవ్వాలి, లేదా ఫ్లడ్ ఇరిగేషన్ ద్వారా చేయాలి అనుకుంటే ఒక కిలో ఎయిటీ పర్సెంట్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ను రెండు వందల లీటర్లు కలిపి మీరు డ్రిప్ ద్వారా ఇవ్వవచ్చు, ఫ్లడ్ ఇరిగేషన్ ద్వారా ఇవ్వవచ్చు, లేదా ట్రించింగ్ చేయవచ్చు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.